రమణి నీకిదిగో రతనాల హారతి, రైముగా గైకోని దయచూడమ్మా. రమణి నీకిదిగో రతనాల హారతి, రైముగా గైకోని దయచూడమ్మా. నిరతము నిన్నే నేను పూజింతు ప్రార్థించు, నిదురపోకుండా నిన్నే కొలిచితినమ్మా. నిరతము నిన్నే నేను పూజింతు ప్రార్థించు, నిదురపోకుండా నిన్నే కొలిచితినమ్మా. నన్ను తిన్నంగా చూసి నళినాక్షి కరుణించు, నన్ను తిన్నంగా చూసి నళినాక్షి కరుణించు. రమణి నీకిదిగో రతనాల హారతి, రైముగా గైకోని దయచూడమ్మా. రమణి నీకిదిగో రతనాల హారతి, రైముగా గైకోని దయచూడమ్మా. రమణి నీకిదే రతనాల పూజలు, రామలక్ష్మి మమ్ము రైముగా బ్రోవవే. రామణి నీకిదే రతనాల పూజలు, రామలక్ష్మి మమ్ము రైముగా బ్రోవవే. మా మీద దయచూడు మా దేవి శ్రీలక్ష్మి, మా మీద దయచూడు మా దేవి శ్రీలక్ష్మి. రమణి నీకిదిగో రతనాల హారతి, రైముగా గైకోని దయచూడమ్మా. ముత్తైదుగా నన్ను మరలి పోనీయమ్మా, మరు జన్మలో కూడా నిన్నే కొలిచెద తల్లి. ముత్తైదుగా నన్ను మరలి పోనీయమ్మా, మరు జన్మలో కూడా నిన్నే కొలిచెద తల్లి. ఆనా తీయవ తల్లి ఆదుకుంటావాని, ఆనా తీయవ తల్లి ఆదుకుంటావాని. రమణి నీకిదిగో రతనాల హారతి, రైముగా గైకోని దయచూడమ్మా. రమణి నీకిదిగో రతనాల హారతి, రైముగా గైకోని దయచూడమ్మా.